హాయ్ అండి అందరికీ. ఇంటి దగ్గర నుంచి వచ్చినాం కదా, వచ్చేటప్పుడు నిమ్మకాయలు కరివేపాకు అయితే తీసుకొచ్చినాము. అవి ఎలా స్టోర్ చేయాలనేవి నేను చూపిస్తా. నిమ్మకాయలు చాలా రకాలుగా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నిమ్మకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అలానే మేము వెళ్ళేదాకా కూడా ఇలానే ఫ్రెష్గా ఉండేలాగా ఎలా స్టోర్ చేసుకోవాలో నేను చెప్తా చూడండి. ఫస్ట్ ఒక బాక్స్లో అయితే వాటర్ ఫిల్ చేసుకొని పెట్టండి. ప్లాస్టిక్ బాక్స్ లేదా గ్లాస్ కంటైనర్ ఏదైనా కావచ్చు. నేను ఇలా ప్లాస్టిక్ కంటైనర్ అయితే తీసుకున్నాను. అందులో వాటర్ ఫిల్ చేసి అందులో నిమ్మకాయలు వేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడప్పుడు వాటర్ మార్చుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇంకో టైప్ వచ్చేసి ఈసారి ఖాళీ కంటైనర్లో బాగా కడిగి ఆరబెట్టిన నిమ్మకాయల్ని వేసి క్యాప్ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. ఇంకోటి రెగ్యులర్ ప్రాసెస్ అనమాట, అందరు ఇలానే చేస్తారు. ఏం లేదు, నిమ్మకాయలు బాగా కడిగి ఆరబెట్టిన తర్వాత వాటికి ఇలా ఆయిల్ అప్లై చేసి ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో, అంటే గాలి కూడా చొరబడని కంటైనర్లో వేసి క్యాప్ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఇలా గిన్నెలో వాటర్ పోసి అందులో నిమ్మకాయలు వేసి వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇంకో ప్రాసెస్ వచ్చేసి ఒక బాక్స్లో ఇలా టిష్యూ తీసుకోవాలి. టిష్యూ తీసుకున్న తర్వాత పైన నిమ్మకాయలు వేసుకోవాలి. నిమ్మకాయలు తడి లేకుండా చూసుకోవాలి. ఆ టిష్యూ ఎందుకు వేస్తున్నామంటే ఒకవేళ నిమ్మకాయలు ఏమైనా తడి ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట, తడి లేకుండా ఉంచుతుంది. నేను ఇలా దాని మీద సరిగా క్యాప్ లేకపోతే ఇలా క్యాప్ వేసుకొని దాన్ని బోర్లించుకుంటాను. ఇది ఫ్రీజర్లో పెట్టిన నిమ్మకాయ. లాస్ట్ టైం మేము ఊరు వెళ్ళేటప్పుడు ఫ్రీజర్లో ఉన్న నిమ్మకాయ ఎలా ఉందో మీకు చూపిస్తా. వన్ మంత్ తర్వాత నిమ్మకాయ అయితే ఇలా ఉంది. ఇలా ఫ్రీజర్లో కూడా నిమ్మకాయలు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్ ఏంటంటే నిమ్మకాయకి ఒక చిన్న హోల్ లాగా చేసి మనకి ఎంత రసం కావాలో అంత రసమే వాడుకొని ఆ తర్వాత దాన్ని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు దాంట్లో నేను కావాల్సినంత నిమ్మరసం తీసుకున్నా, ఆ తర్వాత టిష్యూతో తుడిచేసి దానికి ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చాలా బాగుంటుంది చూడండి. నాకు చాలా ఇష్టం ఈ ప్రాసెస్ అంటే. ఏం లేదు, ఇక నిమ్మకాయలు పాడైపోతాయి ఎలా స్టోర్ చేయాలనుకున్నప్పుడు ఇలా వాటిలోంచి ఆ నిమ్మరసాన్ని తీసి ఇలా ఐస్ క్యూబ్స్లో లెమన్ క్యూబ్స్ లాగా చేసుకొని కూడా వాడుకోవచ్చు. చేసుకుంటే అస్సలు పాడవవు, ఎన్ని రోజులైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. చూడండి, మనమైతే ఈ సమ్మర్లో ఇన్ని రకాలుగా నిమ్మకాయలను అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. అందరికీ యూజ్ఫుల్ వీడియో అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా నేను చాలా యూజ్ఫుల్ వీడియోలు తీయగలుగుతా. Thanks for watching. Bye.